తండ్రి, బిడ్డలు మీలో ఆనందించే కృపను మీరు తప్పక అనుగ్రహిస్తారని విశ్వసిస్తూ ఈ ప్రోగ్రామ్ మేము ప్రారంభించుకుంటుండగా మీరే మా మధ్యలో ఉండి నడిపించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఓకే, ఇప్పుడు మీరు మీ టీం ప్రేయర్లు మీరు పెట్టుకుంటారా, నేను పెట్టాలా? మీరే డిసైడ్ చేసుకోండి, బాగుంటుంది. ఒక్క నిమిషం టైం డిసైడ్ చేసుకోవడానికి.
అబ్బో జ్ఞానం.
లేడీస్ ఏమన్నా
మాది రూతు.
Very good.
వాళ్ళు రూతాట, మీరు
Two team Ruthu.
Ruth.
తెలియదు. Okay, Esther team, Ruth team రాసుకోండి. ఎస్తేరు టీంలో వాళ్ళ పేర్లు కూడా రాసుకోండి అంకుల్.
Okay.
Okay, అందరూ సిద్ధంగా ఉన్నారా? Are you ready అంటే ఓఎస్ అనండి ఒకసారి. Are you ready? Yes. Okay, ఇప్పుడు ఎస్తేరు టీంకి మొదటి ప్రశ్న. ఎస్తేరు టీంకి మొదటి ప్రశ్న. ఓకే, జస్ట్ 1 మినిట్ సమయం ఉంటుంది. ఎక్కువ ఎక్కువ సమయం మీరు చెప్పేదాకా ఆగడాలు అనేటివి ఉండవు. గేమ్స్ రూల్స్ తప్పక మీరు పాటించాలి. ఓకే,
ఇప్పుడే అడగండి.
ఎవరైనా మీరు డిస్కషన్ చేసుకొని మీ టీం అంటే మీరు ఎవరైనా చెప్పచ్చు.
ఇప్పుడే ఏదైనా సౌండ్ కావాలి, ఇప్పుడే అడగాలి. మీరు అందరికీ ఒకటే మాట.
ఓకేనా? సరే, మొట్టమొదటిది చాలా బాగుండాలి కాబట్టి ఈ ప్రశ్నను వేయడం జరుగుతుంది. ఇది అందరికీ స్త్రీల మీటింగ్లో బాగా తెలిసినటువంటి వాక్యం. మరియా ఏమి ఎంచుకున్నది? చెప్పండి. వెరీ గుడ్, ఉత్తమమైనది ఎంచుకున్నది.
దేవుని స్తోత్రం.
మరియా యేసయ్య పాదాల దగ్గర కూర్చున్నప్పుడు యేసయ్య ఏమన్నాడు? ఆ వాక్యాన్ని పూర్తి చేయగలరా? దేవుడు మరియా గురించి మాట్లాడిన వాక్యం చూసి కాదు, చూడకుండానే చెప్పాలి. మరియా ఉత్తమమైన దానిని ఎంచుకున్నది.
హల్లెలూయా.
సెకండ్ ప్రశ్న మీకే. ఆ రెండవ మాట ఏంటిదో మీరే చెప్పాలి. మరియా ఉత్తమమైనది ఎంచుకున్నది.
దాని తర్వాత
దాని తర్వాత మాట అంటే దేవుడు ఏమన్నాడు మరియని? మరియా ఉత్తమమైన దానిని ఎంచుకున్నది అని అన్నాడు. అన్న తర్వాత ఇంకో మాట కూడా అన్నాడు.
మార్త కాదు, మరియ గురించి
మరియ గురించి చెప్పాలి.
చెప్పండి.
మరియ వద్ద నుండి ఎవరు తీసివేయలేదు. మరియ వద్ద నుండి ఎవరు తీసివేయలేదు.
Very good. అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదు. ఓకే, వాళ్ళకు ఒక పాయింట్, వీళ్ళకు ఒక పాయింట్. దేవుని సన్నిధిలో ఏం చేసింది? ఒక ప్రత్యేకమైన మాట ఉన్నది బైబిల్లో. అన్న దేవుని సన్నిధిలో ఒకటి చేసింది అని రాయబడి ఉంది.
దేవుని సన్నిధిలో
అదేంటిది?
కన్నీరు నీరు కుమ్మరించినట్టు,
తన హృదయాన్ని కుమ్మరించింది.
నీరు కుమ్మరించినట్టుగా తన హృదయాన్ని కుమ్మరించింది.
దగ్గర దాకా వచ్చేది కానీ పర్ఫెక్ట్గా చెప్పట్లేదు.
మనకు అర్థం చేసుకో.
టైం అంకుల్, టైం చూస్తా ఉండాలి మీరు. 3.
అట్లా అనాలి, అట్లా
4 మధ్యలో 1 మినిట్ అన్నారు కదా అక్క.
అట్లా అట్లా.
ఏ దాని మీద కాలు పెట్టు.
అన్న
ఓకేనా? కరెక్టే, మీరు చెప్తున్న కరెక్టే, కానీ ఆ వర్డ్ మెన్షన్ చేయాలి, అది ప్రత్యేకమైనది అన్న జీవితంలో.
ఏమో
అక్క, సెకండ్స్ పెట్టు నువ్వు అక్కడ సెకండ్స్.
పాసా? పాసేనా? ఓకే, 1 minute completed. మీరే చెప్పండి.
నా ఏలినవాడా, నా హృదయము నీలవని కుమ్మరించుకుంటున్నా.
వాళ్ళు చెప్పిందే మీరు
వాళ్ళు చెప్పింది.
అన్న దేవుని సన్నిధిలో ఏం చేసింది? అక్కడ ఒక ప్రార్థన చేసుకున్నా ఒకటి చేసింది అనేది ప్రత్యేకంగా మనం చాలా సార్లు స్త్రీల మీటింగ్ లో దాన్ని ధ్యానం చేసినాం.
ప్రార్థన చేసుకుంది. నిబంధన చేసుకుంది.
లేదు. పాస్. జడ్జెస్ ఏమైనా చెప్తారా?
Not the judges.
కొన్నేళ్ళ సార్ మినిట్ రావాలి, జడ్జిలు గిటు కూర్చోవాలి కానీ ఆడ కూర్చుంటే ఎట్లా? జడ్జిలు కొన్నేళ్ళ సార్ ఏమైనా చెప్తాడా?
పాస్ అంటే
చెప్తున్నా, నాకే అంకుల్, నాకే పాయింట్ రాయండి.
Okay okay.
ఆత్మను కుమ్మరించింది.
చెప్పింది కదా అమ్మ, ఆత్మను కుమ్మరించని చెప్పింది కదా.
చెప్పవా మరి?
చెప్పండి.
గట్టిగా చెప్తే పొట్టి
ఎందుకు చెప్పలే?
హృదయాన్ని కుమ్మరించిందని.
గట్టిగా నాకన్నా.
నేను ఆత్మ హృదయము అని హృదయము ఇంకోటి అన్నారు. అదేదో ఆత్మను గట్టిగా అంటే అయిపోవు కదా.
అన్నం కానీ గట్టిగా గట్టిగా అంటలేవు.
మరి ఓకే ఓకే, ఇప్పుడు వీళ్ళకి రూతు టీంకి ప్రశ్న.
అలానే వేసుకోండి.
సరే, హన్నాకు సంతానం కలిగింది కదా, దేని వలన సంతానం కలిగిందని రాయబడి ఉన్నది?